ఒక పక్క దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో గ్రోత్ పెరుగుతోంది అని చెప్తున్నారు, జిఎస్డిపి గ్రోత్ పెరుగుతోంది, వృద్ధి పెరుగుతోంది, అలాగే తలసరి ఆదాయం కూడా పెరుగుతుందని చెప్తున్నారు. అయితే జీడిపిలో మాత్రం ఎంఎస్ఎంఈల వాటా అయితే తగ్గిందట. తాజాగా దేశంలో గత 5 ఏళ్ల కాలంలోనే ఎంఎస్ఎంఈల సంఖ్య భారీగా పెరిగింది. 2025 జనవరి 29 నాటికి ఉద్యమ్ పోర్టల్లో నమోదైన ఎంఎస్ఎంఈల సంఖ్య 3.34 కోట్లు. వీటిలో 2021, 2022 మధ్య, అలాగే 2024 నుంచి 2025 ఇప్పటి వరకు కూడా ఈ టర్మ్లో ఈ కాలంలో నమోదైనవి 1.44 కోట్లు మాత్రమేనంట. అంటే 2021-22 నుంచి 2024-25 వరకు. నిజానికి జీడిపిలో ఎంఎస్ఎంఈల స్థూల విలువ జోడింపు అంటే జీవీఏ గణనీయంగా పెరిగింది. జీడిపిలో అత్యధికంగా 30.5% వరకు వెళ్ళింది. కానీ కరోనా సంక్షోభం ఎంఎస్ఎంఈ రంగంపై కోలుకోలేని దెబ్బతీసింది. దాంతో జీడిపిలో ఎంఎస్ఎంఈల జీవీఏ అయితే తగ్గింది అనేది ఇది కేంద్ర ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ వెల్లడించిన వివరాలు. అంటే ఎంఎస్ఎంఈ అంటే తెలుసు కదా, సూక్ష్మ రంగ పరిశ్రమలు అన్నమాట. అతి చిన్న సూక్ష్మ అతి చిన్న పరిశ్రమలకు సంబంధించి ఎంఎస్ఎంఈల వాటా అయితే తగ్గింది గతంతో పోలిస్తే అనేది. అంటే ఇది కరోనా సమయం వల్ల ఈ స్థాయిలో తగ్గిందా, లేదంటే జనవరి 29 నాటికి 2025 9 నాటికి అయితే ఈ పరిస్థితి ఉంది అనేది కేంద్రం చెప్తున్న లెక్క.